చిన్న ప్రార్థన చేసుకుందాము. వాక్యమై ఉన్న దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయనా నీ యొక్క సన్నిధిలో మోకరించే భాగ్యాన్ని దేవా మా అందరికి ఇచ్చినందుకు నీకు వేలాది వందనాలు దేవా. నన్ను ఈ ఉదయకాల సమయంలో నీవు మాతో మాట్లాడమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలండి. మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము పదహారో మాట చదువుకుందాము. యెహోవా ఏలీయా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నా హృదయంలో పెట్టిన సందేశము మాట వినుట ద్వారా కలిగే ఆశీర్వాదాలు. మాట వినుట ద్వారా కలిగే ఆశీర్వాదాలు. ప్రతి ఒక్కరికి దేవుని యొక్క మాటలు, లేకపోతే తల్లిదండ్రుల నుంచి మాటలు, లేకపోతే పెద్దవాళ్ళ నుంచి మాటలు ప్రతిరోజు మనము వింటూ ఉంటాము. అందులో మనము విన్న మాటలు బట్టి మనము ఆశీర్వాదము పొందుతాము. కొన్ని సందర్భాలలో ఆ యొక్క మాటలు వినకపోవడం ద్వారా మన జీవితంలో శాపకరంగా, లేకపోతే మన జీవితంలో కొన్ని నష్టపోతూ ఉంటాము. చదవబడ్డ ఈ లేఖనాలు చూసినట్లయితే మన గుడ్లవారిపాలెం లేకపోతే మన సాగర్ నగర్ లాంటి సారెపతు అని ఒక ప్రాంతము ఉంది. ఆ యొక్క ఊర్లో ఒక భర్తను కోల్పోయిన ఒక స్త్రీ కూడా ఉంది. ఈ యొక్క సందర్భం లేదా ఇక్కడున్న స్టోరీ మనందరికీ తెలిసిందే. అయితే ఆమె భర్తను కోల్పోయిన ఆ యొక్క స్త్రీ యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే బహుశా అది చివరి దినాల్లో ఉంది ఆమెకి. ఆ చివరి దినాల్లో తన దగ్గర ఉన్న కొంచెము పిండి, కొంచెము నూనెతో ఏదో చిన్న అప్పము లేదో చిన్న రొట్టె చేసుకొని తిని ఇక నా జీవితం అయిపోయిందిలే అనే దినాలలో ఉన్న స్త్రీ. అలాంటి ఆ స్త్రీ యొక్క జీవితంలోకి అనుకోకుండా ఒక సేవకుడు అదే ప్రదేశానికి రావడం జరిగింది. ఈ యొక్క స్టోరీని మనం రెండు విధాలుగా చూడొచ్చు. ఒకటో ఒకటేంటంటే ఏలియా గారిని పోషించడానికి దేవుడే పంపించాడు, అదేవిధంగా ఈమెను పోషించడానికి కూడా ఏలియానే పంపించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క విధవరాలు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ఇంకా నా జీవితం అయిపోతుంది, నా జీవితం ఇంకా ఈ రోజుతో ముగింపు అయిపోతుంది అనే దినాల్లో ఉన్నప్పుడు ఆమె కొరకు ఒక సేవకుడిని ఆ ప్రాంతానికి పంపించినప్పుడు ఆ యొక్క సేవకుని యొక్క మాట విన్నది. మొదటగా సేవకుడు ఏంటంటే, అమ్మ నా కోసం తాగడానికి కొంచెం నీళ్ళు ఇస్తావా అనేటప్పుడు బహుశా నీళ్ళే కదా అనుకొని నీళ్ళు ఇవ్వడానికి ఇష్టపడ్డది. తర్వాత నాకు ఒక రొట్టె చేస్తావా అని అంటే, నీ దేవుడైన యెహోవా జీవం తోడు, నా దగ్గర అయితే కొంచెము రొట్టె మాత్రమే ఉంది, కొంచెము నూనె మాత్రమే ఉందని చాలా చక్కగా నిజాయితీగా చెప్పింది. ఎందుకంటే ఆమె ఉన్న స్థితి ఏటో చెప్పింది. కొంతమంది చూడండి, ఆ లోన ఏటి లేకపోయినా నాకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఆమె యొక్క జీవితం అలా లేదు. ఆమె ఏ స్థితిలో ఉందో అదే స్థితిని ఆ సేవకునికి చెప్పడం జరిగింది. అయితే సేవకులు ఏమన్నారంటే, మొదటగా నువ్వు నా మాట వినమ్మా, నా కోసం ఒక రొట్టె తీసుకుని రా, తర్వాత ఈ యొక్క కరువు పోయినంత వరకు నీ యొక్క బుడ్డిలో ఉన్న నూనె కానీ నీ యొక్క పాత్రలో ఉన్న ఆ రొట్టె పిండి కానీ అవ్వదని చెప్పి సేవకుడు మాట ఇచ్చినప్పుడు ఆమె రెండే రెండు విషయాలు గ్రహించింది. ఒకటేంటంటే దేవునికి భయపడ్డది. రెండోది ఏంటంటే సేవకుని మాట కూడా వినాది. దేవునికి స్తోత్రం. నిజంగా మన వ్యక్తిగత జీవితంలో మనము దేవునికి భయపడినట్లయితే మన జీవితంలో మనం ఎన్నో ఆశీర్వాదాలు పొందగలము. అదేవిధంగా మన జీవితంలో మనము సేవకుని మాట వినడం ద్వారా మన జీవితాలు కూడా చాలా గొప్పగా ఉంటాయండి. దేవునికి స్తోత్రం. బహుశా ఆమె అనుకోవచ్చు, ఈ సారెపతు ప్రాంతంలో లేకపోతే సారెపతు ఊర్లో రాజులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, గొప్ప వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళందరి దగ్గరికి ఆ యొక్క సేవకుడు వెళ్ళకుండా నా దగ్గరికే ఎందుకు వచ్చాడు అని తనకు తాను ఒక ప్రశ్న వేసుకోవచ్చు. ఈరోజు ఈ యొక్క ప్రాంతంలో అందరూ చాలా చక్కగా పడుకుంటూ ఉంటారు, కానీ మనమే ఎందుకు ఐదు గంటలు లేచి ఇక్కడికి వస్తున్నామంటే దేవుడు మన ఎడల కొన్ని ప్రణాళికలు ఉన్నాయి, మన ఎడల దేవుని గొప్ప కార్యాలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. బహుశా మన కోసమే సేవకులకి ఇక్కడ పంపించి మనకి ఆత్మీయమైన విషయాలు చెప్తూ ఉన్నారు. అయితే ఆమె జీవితంలో కూడా ఆమె సేవకుని మాట విన్నది కాబట్టి ఆశీర్వాదము పొందింది. ఈ రోజుల్లో మనము సేవకుల మాట వినేవాళ్ళుగా ఉన్నామా? లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆదివారం వస్తే చాలు, సరేలే వారమేక మనము పనిచేస్తాం, ఆదివారమే కదా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అనుకుని చాలామంది ఏంటంటే మందిరాలు మానేసే విధాలుగా ఉన్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుని మాటలు లేదా సేవకుల మాటలు వినకపోవడం ద్వారా కొంతమంది భక్తుల యొక్క జీవితాలు కూడా నాశనము అయిపోతూ ఉన్నాయి. మనము ఉదాహరణకి కొన్ని చూసినట్లయితే లోతు భార్యను మనం చూసినట్లయితే లోతు భార్యకి ఆ యొక్క దూతలు చక్కగా చెప్పారు ఏంటంటే మీరు వెనక్కి తిరగకుండా ముందుకు వెళ్ళమని చెప్పినప్పుడు కొంత దూరం వెళ్ళిన తర్వాత లోతు భార్య ఏం చేసిందంటే అసలు నా ఆస్తులు ఏంటి, నా అంతస్తులు ఏంటి, ఏటైపోయాని జస్ట్ అలాగే యూటర్న్ లాగా ఇచ్చింది. ఇచ్చిన వెంటనే ఉప్పు స్తంభము అయిపోయింది. అంటే మాట వినకపోవడం ద్వారా ఎంత ఇబ్బంది కలిగిందో చూడండి, తన జీవితమే నాశనం అయిపోయింది. అదేవిధంగా మనము అవ్వగారి జీవితాన్ని చూసినట్లయితే ఆమె కూడా అంతే. చక్కగా ఏంటంటే దేవుడైతే ఏదైతే ఆజ్ఞ ఇచ్చాడో ఆ పండుని చూడొద్దు, అసలు దాన్ని ముట్టొద్దు, అసలు దాని వైపే మీరు వెళ్ళకండి అని అంటే చక్కగానే ఉంది. కానీ అపవాది చెప్పినప్పుడు చూడడానికట అది చాలా మెరిసిపోతూ ఉంది. కొన్ని చూడండి, కొన్నిసార్లు మనం వద్దు అనుకుంటాం, కానీ దగ్గర పడగాలి మనకు అనిపిస్తుంది అబ్బా చాలా బాగుందని.
మన జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని టెంప్టేషన్స్ కొన్ని వస్తూ ఉంటాయి. అయితే సేవకుల మాటలు విని మనం ఏంటంటే వాటిని దూరం పెట్టాలి. కొన్ని సందర్భాల్లో ఎప్పుడైతే మనము దూరం పెట్టి, ఎప్పుడైతే మనం సేవకుల మాటలు మనము విని మన ఆత్మీయ జీవితము కాపాడుకుంటామో అప్పుడే మనము ఆశీర్వదించబడగలం. దేవుని స్తోత్రం. అందుకనే ప్రతి ఒక్కరు ఏంటంటే పెద్దవాళ్ళు చెప్పే మాటలు చిన్నవాళ్ళు వినాలి, తల్లిదండ్రులు చెప్పే మాటలు పిల్లలు వినాలి. అదేవిధంగా భర్త భార్య మాట వినాలి, భార్య భర్త మాట కూడా వినాలి. ఎందుకు అని అంటే ఎవరైతే మన మేలు కోసం కొన్ని విషయాలు చెప్తారో మనకి అవి ఆశీర్వాదం వస్తాయి. దేవునికి స్తోత్రం. ఒకరోజు ఒక ప్రాంతంలో ఏంటంటే హైదరాబాద్, ఇది నిజంగా జరిగిన సంఘటనే. ఒక సేవకులు ట్రైన్ ప్రయాణంలో వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉండేటప్పుడు ఎక్కువగా సేవకులకు కొన్ని బ్యాగులు ఉంటాయి. ఆ బ్యాగ్ చూస్తే వీళ్ళు సేవకులనే అర్థమైపోద్ది. అలాంటి బ్యాగ్ ఒక పాస్టర్ గారు వేసుకుని వెళ్తున్నప్పుడు ఒక విశ్వాసురాలు ఒక ఆమె చూసి అనుకుంది, అమ్మో సేవకులని చాలా చక్కగా మాట్లాడింది. వాళ్ళ సంభాషణ హైదరాబాద్ వెళ్తున్నారు కాబట్టి చాలా చక్కగా ఉంది. ఉండేటప్పుడు ఆమెకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఫోన్ కాల్ వచ్చినప్పుడు ఆమె మాట్లాడుతూ ఉంది, ఏ ఇంతవరకు నువ్వు ఫోన్ చేయవా, నీకు భయం లేదా, నా మాట వినవా, నకరాలు చేస్తున్నావా, నరాలు తీయాలా అని ఆమె చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతునేటప్పుడు సంభాషణ అయిపోయిన తర్వాత సేవకులు అడిగారు, అమ్మా ఏంటమ్మా ఎవరితో మాట్లాడుతున్నా అంటే, మా హస్బెండ్తోనేనండి, మా హస్బెండ్ అంటే నాకు చాలా ఇష్టం అండి, కానీ మాటలు చూస్తే ఎలాగుందంటే నరాలు తీయాలా అని, నా మాట వినట్లేదా అని. ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే మనము మందిరంలోకి వచ్చినప్పుడు చాలా చక్కగానే ఉంటాము, కానీ ఇంట్లో నా మాటే చెల్లాలి, నా మాటే ఉండాలి అని చాలాసార్లు అనుకుంటాం. మనం ఆ విధంగా ఉండకూడదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఏమని చెప్తుందనంటే కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళ మాటలు చిన్నవాళ్ళు వినాలి, మంచి మాటలు అదేవిధంగా చిన్నవాళ్ళ మాటలు కూడా పెద్దవాళ్ళు కూడా వినాలి. ఆ మధ్య మనకి ఈరోజు పద్నాలుగో తారీఖు కదా, బహుశా ఒక పది రోజుల క్రితము మనకి ఇక్కడ సిరిపురం జంక్షన్ దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. ఒక యవ్వనస్తుడు మూడు లక్షల రూపాయలు బైకు తల్లిదండ్రులకి కొనమని కొన్ని రోజుల నుంచి తినేస్తున్నాడు. నాకు బండి కొంటావా కొనవా, కొంటావా కొనవా అని అంటే వాళ్ళ స్థాయి కాదు. ఆ తల్లిదండ్రులు వద్దు వద్దు అని అంటే లేదు, మీరు బండి ఇస్తారా నేను చచ్చిపోవాలా అని. ఆ మాట వినకపోతే చివరికి ఎంతైనా తల్లిదండ్రులు చెప్పిన మాట వినకపోతే మరి ఆ కుమారుడు బాగా చూసి ఏ తల్లిదండ్రులైనా ఏం చేస్తారు, ఏదో ఒక విధంగా అప్పో సప్పో చేసేసి కొనడం జరిగింది. కొన్ని మూడు రోజులకి అదే బండితో యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. బహుశా ఇప్పటికీ ఒక పది రోజులు కూడా అవ్వదు. అంటే తల్లిదండ్రుల మాట విన్నట్లయితే చాలా చక్కగా ఉండును. రోజు వాక్యము మనతో ఏమని మాట్లాడుతుందంటే మనము తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినాలి, పిల్లల మాటలు తల్లిదండ్రులు వినాలి, అదేవిధంగా పెద్దవాళ్ళ మాటలు చిన్నవాళ్ళు కూడా వినాలి, చిన్నవాళ్ళ మాటలు కూడా పెద్దవాళ్ళు కూడా వినాలి. అలాగే వాక్యంలో లేనప్పుడు మనము ఏ విధంగా ఉన్నామో పక్కన పెట్టినట్లయితే వాక్యాన్ని తెలుసుకున్న తర్వాత మనము సేవకుల మాట కూడా వినాలి. ఎప్పుడైతే మనము సేవకుల మాట వింటామో మన జీవితంలో మనము ఆశీర్వాదాలు పొందగలము. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడులో ఒక మంచి మాట ఉంది. ఆ మాట ఏంటంటే, నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేమి ఇష్టమో అడుగుడి, అది మీరు అనుగ్రహింపగలరు. దేవునికి స్తోత్రం. నిజంగా మనము ఎప్పుడైతే మనము ఆయన మాట చెప్పున ఉంటామో, ఎప్పుడైతే ఆయన యందు మనము ఉంటామో మన జీవితాలు కూడా ఆశీర్వదించబడగలవు. ఇక్కడ మనము సారెపతు అనే స్త్రీని చూసినట్లయితే ఎప్పుడైతే ఆమె సేవకుని మాట విన్నదో తన యొక్క పాత్రలోని పిండి అవ్వలేదు, అదేవిధంగా తన బుడ్డిలో నూనె కూడా అవ్వలేదు. చూసినట్లయితే పిండి దేనికి సాదృశ్యం అని అంటే ఆశీర్వాదానికి, లేకపోతే పిండి దేనికంటే అభిషేకానికి సాదృశ్యము. అదేవిధంగా నూనె దేనికంటే అభిషేకానికి సాదృశ్యము. మన కుటుంబ జీవితంలో మనము అభిషేకము కలిగి ఉండాలి అని అంటే, లేకపోతే మనము ఆశీర్వదించబడాలి అని అంటే, మన కుటుంబంలో మనము అభిషేకము చక్కగా నిలిచి ఉండాలనే, లేకపోతే ఆశీర్వాదాలు కూడా నిలిచి ఉండాలి అని అంటే, మనము కూడా ఆమె ఏ విధంగా అయితే సేవకుని మాట విన్నాదో మనము కూడా మన వ్యక్తిగత జీవితాలలో మనము సేవకుల మాట వినాలి. ఎప్పుడైతే సేవకుల మాట మనము వింటామో అప్పుడే మన యొక్క అభిషేకం కానీ దేవుడిచ్చింది కానీ, అదేవిధంగా మన జీవితంలో ఇచ్చిన ఆశీర్వాదాలు కానీ ఎప్పుడు తక్కువ కాదు, అవి ఎప్పుడు నిలిచే ఉంటాయి. అయితే అవి నిలిచి ఉండాలంటే మనం ఏం చేయాలంటే ఆయన మాట వినాలి. ఎప్పుడైతే మనం అలాంటి మాటలు వింటామో, ఏ విధంగా అయితే ఆ యొక్క శ్రమల కాలము లేకపోతే ఆ యొక్క దినాలలో ఆమె ఏ విధంగా అయితే చక్కగా తన కుటుంబాన్ని కట్టుకుందో, ఈరోజు అంతకన్నా భయంకరమైన దినాల్లో మనము ఉన్నాము. ఈరోజు మన కుటుంబాలు మనము కట్టుకోవాలంటే మనము దేవుని యొక్క మాటలు లేదా దేవుని సేవకులు మాటలు వినాలి. ఎప్పుడైతే మనము అలాంటి మాటలు వింటామో మనమే ఆశీర్వదించగలము. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. విన్న వాక్యం నిమిత్తము చిన్న ప్రార్థన చేస్తాను. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న మా తండ్రి, నీకు వందనాలు దేవ తండ్రి. ఉదయకాల సమయంలో నాయన తండ్రి, సారెపతు విధవరాలు యొక్క జీవితంలో నుంచి కొన్ని మాటలు దేవ తెలిసి ఉన్నాం దేవ. నాయన ఆమె ఏ విధంగా అయితే దేవ తండ్రి నాయన నీ యొక్క సేవకులు మాటలు విన్నదో, ఇక్కడ ఉన్న మందిరములో ఉన్న మేమందరము కూడా దేవ తండ్రి నీ యొక్క మాటలు వినేటట్లుగా, నాయన విన్న మాటలు దేవ తండ్రి ప్రతిరోజు నన్ను మేము నెమరు వేసుకునేటట్లుగా అటు జ్ఞానాన్ని అటు తెలివిని దయచేయమని కోరుకుంటున్నాను దేవ తండ్రి. అదేవిధంగా నాయన సంఘంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాల నిమిత్తము ప్రార్థన చేస్తున్నాము దేవ తండ్రి. నాయన ప్రతి ఒక్క కుటుంబాలని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని కోరుకుంటున్నాను దేవ తండ్రి. అదేవిధంగా నాయన సంఘ కాపరి గారిని తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుకుంటున్నాను దేవ. తనకిచ్చిన పరిచర్యను దీవించమని, ఆశీర్వదించమని, బలపరచమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రవేశనామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.